ఓం గంగడపదనమ సరస్వతమ శ్రీమాత్రే నమ క్రీం క్రీం మహాకాళికాయ నమోన్నమ శ్రీరామ జయ రామ జయ జయ రామ రామాయ నమ క్లీంకృష్ణయోవిందాయ గోపీజనవలపాయ శ్రీకృష్ణపరబ్రహ్మణై పరంజ్యోతిషే నమోన్నమ ఓం నమో భగవతే మేధా దక్షిణామూర్తి మహ్యం మేధాం ప్రజాం ప్రయచ్చస్వ మేధాదక్షిణామూర్తిదేవతమోన్నమ్రామ్ దాత్రేయాయ నమో జయ గురుదే నమోన్నమ ಯಾ ದೇವೀಸರ್ವರ್ವೂತು ಮಾತೃರುಪೇಣ ಸಂಸ್ಥಿ ನಮಸ್ತ್ಯೈ ನಮತ್ೈ ನಮಸ್ತೈ ನಮೋ ನಮಃ ಜಗನ್ಮತ್ರ ನಮೋ ನಮಃ ಶ್ರೀಮಾತ್ರೇ ನಮಃ ಯೂಟ್ಯೂಬ್ ಕೂಡ ನಮಸ್ಕಾರ ಅಂಡೀ ನೇನು ಪಾಲಪರ್ತಿ ಗುರುನಾಥ್ ಶರ್ಮ ಜ್ಯೋತಿಷಂ ವಾಸ್ತು ಸಿದ್ಧಾಂತಿನಿ ಮೀಕಂತಾ ಕೂಡ గోచారీత్యా గ్రహాల యొక్క స్థితిగతి కలియక వాటి ప్రభావం అంతా కూడా సంచారం మేరకి గ్రహాల యొక్క స్థితిగతి ఈ రకంగా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ప్రభావం చూపిస్తుందని చెప్పడం జరుగుతుంది విశ్లేషాత్మకంగా ఈ యొక్క గ్రహాల యొక్క ప్రభావం అంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి వివిధ స్థానంలో మారడం వల్ల వివిధ రాశుల్లో మారడం వల్ల ప్రభావం ఏ రకంగా ఉంటుంది ఆర్థికంగా ఐశ్వర్యప్రదంగా ఈ యొక్క ఉద్యోగం కానీ వ్యాపారంలో కానీ ఎటువంటి ఆర్థికంగా ఉన్న స్థితి కలగడానికి పరిష్కారం ఆచరించాలి లక్ష్మీ కటాక్షం కోసం కానీ ప్రధానంగా ఆర్థిక రుణ బాధల నుంచి బయటపడడానికైనా కానీ గృహంలో కానీ మీకు జరిగే ఈ యొక్క చికాకులు కానీ మానసికమైన ఇబ్బందులైనా కానీ ప్రధానంగా చూసుకుంటే ఎటువంటి ఈ యొక్క గ్రహ దోషాలు అనేది ప్రభావం చూపిస్తుంది అనేది మేషాది ద్వాదశ్రాసు వాళ్ళకి గోచార చక్రవశాత్వం అంతా చెప్పడం జరుగుతుంది విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రధానంగా ఈ రోజునంతా కూడా చూసుకుంటే డిసెంబర్ మాస ఫలితాల్లో భాగంగా బృహస్పతి ఒక మార్పు అంతా కూడా అతిచారంలో మారిన బృహస్పతి అంతా కూడా అక్టోబర్ పద్దెనిమిదో అక్టోబర్ పద్దెనిమిదో తారీఖు రోజున ప్రధానంగా బృహస్పతి అంతా కూడా కర్కాటక రాశిలో ప్రవేశం చేయడం జరిగింది కర్కాటక రాశిలో అంతా కూడా అతిచారంలో మార్పు జరగడం జరిగింది ప్రధానంగా అతిచారంలో బృహస్పతి మార్పు అంతా కూడా ఎటువంటి ఫలితాలు ఇస్తూ ఉంటారు అతిచారంలో బృహస్పతి మార్పు అంతా కూడా రాజీ యొక్క కారణమవుతుంది ఇక్కడ అంతా కూడా కర్కాటక రాశిలో నలభై ఎనిమిది రోజుల దాకా అంటే అక్టోబర్ పద్దెనిమిదో తారీఖు నుంచి ఈ ఒక డిసెంబర్ ఐదో తారీఖు దాకా అంతా కూడా బృహస్పతి మార్పు అంతా కూడా అతిచారంలో మార్పు నలభై రోజులు రోజుల దాకా ఉంటుంది మళ్ళీ డిసెంబర్ ఐదో తారీఖు తర్వాత తిరోగమనం అంటారు దీన్నంతా కూడా ఈ యథాస్థానానికి ఎక్కడి నుంచి వచ్చారో అక్కడికి వెళ్ళిపోవడం మళ్ళీ ఆరు నెలల వరకు ఉండడం అనేది జరుగుతుంటుంది ప్రధానంగా చూసుకుంటే ఇక్కడ బృహస్పతి సంచారం అంతా కూడా తిరోగమనంలో అంతా కూడా మళ్ళీ మిథున రాశిలో సంచారం చేస్తుంటారు మిథున రాశిలో అంతా కూడా జూన్ పద్నాలుగో తారీఖు దాకా సంచారం జరుగుతుంది ఈ యొక్క మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి బృహస్పతి సంచారం అంతా కూడా ఈ యొక్క అతిచారంలో మార్పు మరీ అంతా కూడా ఇటువంటి ఫలితాలు వస్తాయి ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క బృహస్పతి యొక్క సంచారం అంతా కూడా శుభ ఫలితాలు ఇచ్చే విధంగా ఏ రకంగా పరిష్కారం ఆచేసుకుంటే అనుకూలమవుతుందని అని తెలుసుకోవడం జరుగుతుంది వివిధ గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా అన్వయం చేసుకొని జన్మజాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది కావున ఈ జన్మజాతకానికి దోషాలకి పరిష్కారం అంతా కూడా మహా పీఠం ద్వారా అందించడం జరుగుతుంది మీరంతా కూడా జాతకాన్ని విశ్లేషణ చేయించుకోండి పరిష్కారాన్ని ఆచరించండి తద్వారా అఖండమైన శుభ ఫలితాలు పొందడానికి జగన్మాత అనుగ్రహం వల్ల రాజయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ఎవరైతే ప్రతినిత్యం కూడా గోమాత సేవ చేస్తూ ఉంటారో మీకంతా కూడా అదృష్టయోగం కలిసి వస్తుంది విపరీత రాజయోగాలు బృహస్పతి సంచారం మేరకు కూడా అంతా స్థానంలో బృహస్పతి మార్పు మరి ఇక్కడ చూసుకుంటే బృహస్పతి మార్పు అంతా కూడా మరీ ఇక్కడ చూసుకుంటే మిథున్ రాశిలో సంచారం అంతా కూడా అదృష్ట యోగాన్ని కలిగించే విధంగా ఉంటుంది ప్రధానంగా ఈ యొక్క కొన్ని రాసులు వాళ్ళకైతే రాజయోగాలు విపరీత రాజ్యోగాలు ఇవ్వడం కానీ కొన్ని రాసుల వాళ్ళకైతే కనుక శ్రమతోకడిన సంపాదన ఆకస్మిక ధనలాభాన్ని ఇవ్వడం కానీ శుభకరమైన వ్యయాలు ఖర్చు పెట్టడానికి అవకాశం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే శుభకార్యాల కోసం వివాహాద్య శుభకార్యాల కోసం కానీ మంచి గృహయోగం కోసమైనా కానీ పెట్టుబడి పెట్టుకోవడానికి బృహస్పతి మార్పు వలన వివిధ గ్రహాల యొక్క స్థిగతి అంతా కూడా మార్పు వలన అంతా కూడా రాజయోగానికి కారణమవుతుంది శుభ కార్యక్రమాలు జరగడానికి బృహస్పతి అంతా కూడా పుణ్యమైన కార్యక్రమాలు పుణ్యవంతమైన జీవితం జీవించడానికి బృహస్పతి కారు కూడా అవుతాడు ప్రధానంగా దత్తాత్రేయ వారి ఆరాధన అంతా కూడా ఈ మాసంలో పన్నెండో తారీఖు రోజున ప్రధానంగా చూసుకుంటే డిసెంబర్ పన్నెండో తారీఖు రోజున అనగాష్టమి సంభవించింది కావున ఈ యొక్క అనగాస్వామి అయిన అనగా స్వామి అయిన దత్తాత్రేయ విశేషంగా అర్చించడం వల్ల దత్తాత్రేయ కవచాన్ని పారాయణం చేసుకోవడం వల్ల దత్తాత్రేయ స్వామివారి యొక్క చరిత్రనే పారాయణం చేసుకోవడం వల్ల విపరీత రాజ్యోగం అంతా కూడా సిద్ధిస్తుంది తద్వారా మీకు అంతా కూడా పరిష్కారం చెప్తున్నాం కావున ప్రతినిత్యం కూడా దత్తాత్రేయాయ స్మరణ సంతోష్టాయ సంతోషాయ నమ నామాన్ని జపాన్ని ఆచరించండి దత్తాత్రేయాయ స్మరణ సంతోష్టాయ సంతోషాయనమహ నామాన్ని జపాన్ని ఆచరించడం వల్ల దత్తాత్రేయ స్వామివారంతా కూడా స్మరించిన మాత్రం చేతిని కోటి వారాలు ఇచ్చే దేవుడు కావున స్వామివారి అనుగ్రహం వల్ల మీకంతా కూడా అష్టేశ్వర ప్రాప్తి కలుగుతుందని చెప్పి ఆశీర్వాదం చేస్తున్నాం ప్రతినిత్యం కూడా దేవాలయ ప్రాంగణంలో కానీ బీదవాళ్ళకు కానీ అనాథాశ్రమంలో కానీ అన్నదానం చేయడానికి ప్రయత్నం చేయండి వస్త్రదానాన్ని చేయడానికి ప్రయత్నం చేయండి తద్వారా మీకంతా కూడా జాతకనిచ్చే ఎటువంటి ఉన్నా కానీ దోష నివారణ జరిగి మీకంతా కూడా విపరీత రాజ్యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ఎటువంటి ఫలితాలంతా కూడా బృహస్పతి మార్పు వల్ల లభిస్తాయో తెలుసుకుందాం మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి బృహస్పతి యొక్క అతిచారంలో మార్పు మరియు తిరుగుమలంలో మార్పు అంతా కూడా ఎటువంటి ఫలితాలు ఇస్తున్నారో తెలుసుకోవడం జరుగుతుంది వివిధ గ్రహాల యొక్క ప్రభావం అంతా కూడా చేయడం జరుగుతుంది నమ మేషరాశి జాతకులకి ప్రధానంగా బృహస్పతి అత్యాచారంలో మార్పు కర్కాటక రాసంలో ప్రవేశం చేసిన బృహస్పతి అంతా కూడా ఎటువంటి రాజయోగాలు ఇచ్చారు మరియు ఇక్కడ చూసుకుంటే మళ్ళీ డిసెంబర్ ఐదో తారీఖు తర్వాత ప్రధానంగా బృహస్పతి అంతా కూడా అతిచారం నుంచి తిరోగమనంలో అంతా కూడా మిథున రాశిలో ప్రవేశం చేసి జూన్ పద్నాలుగో తారీఖు దాకా ఈ యొక్క బృహ బృహస్పతి యొక్క ఫలితాలంతా కూడా ఇవ్వడం జరుగుతుంది ఈ యొక్క మేషరాశి జాతకులకంతా కూడా ఎటువంటి ఫలితాలు వస్తాయో తెలుసుకుందాం ప్రధానంగా చూసుకుంటే బృహస్పతి అంతా కూడా రాజయోగ కారకుడు ప్రధానంగా వేదపట్టణం కానీ మంత్ర యోగానికి కానీ విద్యా యోగానికి కానీ మంచి ఉద్యోగము ఐశ్వర్యము ఫైనాన్షియల్ స్టేబిలిటీ కానీ ఫైనాన్షియల్ గ్రోత్కైనా కానీ వ్యాపారాల కోసం కానీ ప్రధానంగా కళారంగమైన జీవితాల కోసం కానీ ప్రధానంగా వేద అధ్యయనం కానీ ఈ యొక్క కార్యకత్వం అవుతుంది ప్రధానంగా చూసుకుంటే పుత్ర కారకుడు బృహస్పతి అంతా కూడా సంతాన యోగాని కోసమైనా కానీ బృహస్పతి కారకుడు అవుతాడు ప్రధానంగా మేధస్సు మేధాజ్ఞానం ప్రధానంగా చూసుకుంటే ప్రతి విషయానికి కూడా జ్ఞాపకంగా మంచి విషయాన్ని అంతా కూడా మేధస్సు అనేది కలగడానికి ఆస్కారం ఉంటుంది బృహస్పతి ఆరాధన ద్వారా గురు కటాక్షం లభిస్తుంది గురుగ్రహం అంతా కూడా శుభమైన గ్రహంగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా ఈ యొక్క కారకత్వాలంతా కూడా బృహస్పతికి అంతా కూడా వివాహాది శుభకార్యాలు జరగాలన్న ముహూర్త బలం ఉండాలన్నా బృహస్పతి కారణమవుతుంది మేషరాశి జాతకులు ప్రధానంగా చూసుకుంటే గురు వల్ల మంచి ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది ఏళ్ళనాటి శని ప్రభావం అంతా కూడా ఈ సంవత్సరం మీకు ప్రారంభమైంది కావున మీకంతా కూడా తగు జాగ్రత్తలు తీసుకొని శనీశ్వర దోష అంతా కూడా పరిష్కారాలు ఆచరించడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు ప్రధానంగా శనీశ్వరుడికి రాహుకి బృహస్పతికి మరి ఇక్కడ చూసుకుంటే సప్తమాత పైన శుక్రభగవాను అంతా కూడా జపహోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం అన్నదానం చేయించడం వల్ల శ్రీ సూక్త పారాయణం చేయించడం వల్ల ఆర్థిక రుణవాదల నుంచి బయటపడ్డానికి ఆస్కారం ఉంటుంది బృహస్పతి సంచారం అంతా కూడా తిరోగమనంలో అంతా కూడా యోగకరంగా మారుతుంది డిసెంబర్ ఐదో తారీఖు రోజున మళ్ళీ మిథున్ రాశికి అంతా కూడా ప్రవేశం చేసిన బృహస్పతి ఎంకుండా మీకు రాజయోగ కారణమవుతుంది అదృష్ట కాలంగా చెప్పడం జరుగుతుంది ఉచ్చస్థానంలో బృహస్పతి మార్పు అంతా కూడా మీ విపరీత రాజయోగాన్ని శుభమైన ఫలితాలు పొందే విధంగా ఖర్చులు కూడా శుభకార్యాల కోసం అంతా కూడా వివాహాది శుభకార్యాల కోసం కానీ గృహం కోసం కానీ పెట్టుబడి పెట్టుకోవడానికైనా కానీ మంచి వ్యాపారం కోసం నూతన పెట్టుబడులు పెట్టుకోవడం కానీ ఖర్చులు ఇస్తూనే మంచి ఫలితాలు ఇచ్చే విధంగా మారుతున్నారు ప్రధానంగా బృహస్పతి అంతా కూడా రాజయోగ కారకుడు మీకంతా కూడా బృహస్పతి అనుగ్రహం వల్ల మీకంతా కూడా అదృష్ట యోగం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా ఇక్కడ సూర్య భగవానుడు డిసెంబర్ పద్దెనిమిదో తారీఖు తర్వాత ఇక్కడంతా కూడా ధనసు రాశిలో ప్రవేశం చేయడం వల్ల విపరీత రాజయోగానికి కారణమవుతుంది అదృష్ట కాలంగా చెప్పడం జరుగుతుంది బుధాద్ యోగం అంతా కూడా ఈ మాసంతంలో సంభవిస్తుంది చతుర్గ్రహ కూటమి అంతా కూడా ధనసు ప్రధానంగా చూసుకుంటే అంగారకుడు సూర్య భగవానుడు బుధ భగవానుడు అంతా కూడా శుక్రుడు కలయికతోటి చతుర్గ్రహ కూటమి అంతా కూడా చూసుకుంటే ధనుసు రాశిలో ప్రవేశం చేసిన ఈ గ్రహాలన్నీ కూడా విపరీత రాజయోగానికి కారణమవుతుంది ప్రధానంగా గ్రహాల యొక్క స్థితిగతి ఈ రకంగా ఉన్నాయి కావున శనీశ్వర నగరం కోసం కాలబిరవ శాంతి హోమాది కార్యక్రమాలు దత్తాత్రేయ శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించండి డిసెంబర్ పన్నెండో తారీఖు రోజునంతా కూడా దత్తాత్రేయ స్వామివారి ఆరాధన విశేషంగా చేయండి అన్నదానం చేయండి గోమాత సేవను ఆచరించిన వాళ్ళకి విపరీత రాజయోగం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది శనగలు బొబ్బర్లంతా కూడా నానబెట్టినవి గోమాతకు సమర్పిస్తూ ఉండడం వల్ల విపరీత రాజయోగము ధనయోగాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ఖర్చుతో పెడు అంటే శ్రమతో కొడిన సంపాదన ఉంటుంది ఖర్చులు విపరీతంగా పెరుగుతూ ఉంటాయి అప్పుల వాదన నుంచి బయటపడడానికి ప్రణాళికలు వేసుకుంటూ ఉంటారు ఇటువంటి ఫలితాలంతా కూడా మీకు మంచి ఫలితాలు పొందడానికి పరిష్కారం ఆచరించండి తద్వారా రాజయోగ కారణం అవుతుంది ప్రధానంగా శనీశ్వర ప్రీతికరంగా తైలాభిషేకం ఆచరించడం నల్లలను దానం చేయడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు బృహస్పతి ప్రీతికరంగా మీరంతా కూడా శనగలు దానం చేయాలి పసుపు రంగు వస్త్రాన్ని బ్రాహ్మణుత్వం దానం చేయాలి అరటి పనులని వితరణ చేయడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు ప్రధానంగా దత్తాత్రేయ కవచాన్ని పారాయణం చేయండి తద్వారా మంచి ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది దత్తాత్రేయ చరిత్రను ఎవరైతే పారాయణం చేసుకుంటుంటారో విపరీత రాజ్యోగం సిద్ధిస్తుంది అదృష్ట కాలంగా చెప్పడం జరుగుతుంది శ్రీమా